డెవలప్మెంట్ ప్రూఫ్ రోడ్లా ప్రూఫ్ ఈ ఊరిని మర్చిపోతే తల్లిని మర్చిపోయినట్టు ఈ ఊరు డెవలప్మెంట్ మర్చిపోతే మనకు ఉంటుంది ఎందుకంటే ఎక్కడున్నా తల్లి ఇక్కడనే డెవలప్ చేస్తా ఇక్కడిని చచ్చిపోతా ఇక్కడనే ఉంటా ప్రజలతోనే ఉంటా శివ ఏదో వేసినా అన్నాడు నాకేదో కనిపించడం శివా టు శివ రోడ్ అంటే ఇది ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్ గా ఏ చేశాను తప్ప ఏవైతే కనిపించడం లేదు ఒకసారి చూస్తే కనిపించేది శివా టు శివ మన గ్రేట్ ఎమ్మెల్యే మధుదన్ రెడ్డి గారు చేసిన బ్రహ్మాండమైన అభివృద్ది అన్నా అన్న ఒకసారి చూస్తే అన్నా చూపించండి ఆ రకంగా శివం టు శివం రోడ్డు నేసారట మరి ఇప్పటికీ ఎనిమిది సార్లు ఒకరిక ఐదు సంవత్సరాల్లో ఒక్కడు కూడా అభివృద్ది చేయలేదు మళ్ళా వచ్చి అభివృద్ది మొత్తం తానే జాతకంలో ఉంది తానే చేసినట్టు బిల్డప్ ఇచ్చి అన్ని అబద్దాలు చెప్పి ఆబద్ధాలు కోరి ఎమ్మెల్యే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఈ మొదలు మళ్ళీ నీకు కొత్త దొంగ మాటలు లేపి దొంగ పూజలు లేపి ఉన్నదంతా తినేసి దోచుకొని దాచుకొని ఈ రకంగా చేస్తున్నావు అంటావు కదా మీ నాయనే చేశాడని మున్సిపాలిటీ పైప్ పైపాలు పోతుంటే ఆ చెత్త అంతా వచ్చి మీద కలుస్తుంటే పైప్ లైన్ చేస్తే ఆ పైప్ లైన్ పగిలిపోయి నాలుగున్నర సంవత్సరం అయింది అంటే నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పగిలిపోయింది ఇప్పుడు మళ్ళా కూడా ఈ వచ్చే మొత్తం కాళాశలు ఉండే చెత్త గలీజు నీళ్ళంతా వచ్చి మళ్ళీ పడుతున్నాయి కనీసం పైప్ కూడా ఫిక్స్ చేయలేవా నువ్వు నువ్వేమేమేవా కనీసం పై ఫిక్స్ అయ్యే అది కూడా చేయకుండా నేనేదో అభివృద్ధి చేశాను నేనేది పీకేసానంటే నువ్వు ఏనా బీకింది కాలేసరికి జనాలందరూ సిద్ధంగా ఉన్నారు సిద్ధం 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 ఉన్నావు కదా సిద్దంగా ఉన్నారు ఇంటికి పంపించేదానికి ఉండేది ఓన్లీ నైన్టీన్ డేస్ బాయ్ బాయ్ మధు ఇంటి రెడీగా ఉండు ఇవన్నీ కూడా ఈ శివం టు శివం రోడ్డు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ దీనికి ఆహ్వానకాలమైన వాతావరణంలో కూర్చునే దానికి కూడా బాగుడేట్ చేస్తామని చెప్పి నేను నేను చెప్తున్నాను నాకు ఇవన్నీ పనులు చేసే దమ్ముంది మరి శ్రీకాళహ ప్రజలకి నాకు ఓట్లు వేసి గెలిపించే దమ్ముందని అడుగుతుంది